మనిషికి రెండు ఇచ్చేయంటే బరాబరి
ఎన్నైనాయి?
112 సరిపోతాయి.
ఏ బ్రదర్, ఎన్ని ఉన్నాయి మొత్తం?
మనిషికి రెండు సరిపోతాయి. రెండు రెండు పక్కా వస్తాయి ఇక్కడికి.
మాది గంగారము. మేము ఒక గత వారం నుండి మందు బస్తాలకు మేము తిరుగుతున్నాము. అయితే మందు బస్తాలు వచ్చినప్పుడల్లా, లోడ్లు వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద అధికారులకు స్పాన్సర్ చేస్తాను. మమ్మల్ని రైతులని పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. నేను ఒక 10 ఎకరాల భూమి చేస్తా. మందు బత్త చేద్దామంటే ఇప్పటి వరకు వానకాలం నుండి ఇప్పటి వరకు ఒక మందు బత్త లేదు. మందు బత్తాల చుట్టూ తిరుగుతాను. మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు ఎవరు. ఎమ్మెల్యే గారు లేడు, ఎంపీ గారు లేరు, ఎవ్వరు లేరు. ఈ మందు బత్తాల కొరత ఈ చెన్నూరు మండలనే ఉన్నది, ఎక్కడ చుట్టుపక్కల లేదు. ఇవన్నీ మహారాష్ట్ర దాటిస్తాను బస్తాలన్నీ. ధనాలకు అమ్ముకుంటాను కానీ రైతులకు ఇచ్చే ఎవరు అధికారులు పట్టించుకుంటలేరు. మమ్మల్ని కొంచెం న్యాయం చేయాలని మేము చూస్తున్నాం.